Visakha భూ కుంభకోణంలో రాజకీయ పార్టీలు సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నాయా? టీడీపీ మంత్రులు, మాజీ అమాత్యులు బుక్కైపోయారా? కొందరు ఎమ్మెల్యేల జుట్టు సీఎం చేతులకు చిక్కిందా? SIT పద్మవ్యూహంలో చిక్కుకున్న పొలిటీషియన్స్ బయటపడేందుకు దారులు వెతుక్కుంటున్నారా?
విశాఖ భూకుంభకోణంలో ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వేల కోట్ల రూపాయల ల్యాండ్స్ డాక్యుమెంట్లు ట్యాంపరింగ్ లో నిజాలు నిగ్గు తేల్చేందుకు ఏర్పాటైన SIT రాజకీయ నాయకుల చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. నిర్దిష్ట పరిధిలోపే దర్యాప్తు చేపడతామని ప్రకటించిన ప్రత్యేక దర్యాప్తు సంస్థ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. వివిధ వేదికలపై ల్యాండ్ గ్రాబింగ్ ఆరోపణలతో హోరెత్తించిన నేతలకు Vizag police commissioner T Yoganand ఓ లేఖ రాశారు. భూకుంభకోణాలకు సంబంధించిన ఆరోపణలకు ఆధారాలుంటే సిట్కి అందజేయాలనేది ఆ ఉత్తరం సారాంశం. నేరుగా SIT కార్యాలయంలో కానీ ఈమెయిల్స్ ద్వారా కానీ ఫిర్యాదులు ఇవ్వొచ్చని సూచించారు పోలీస్ కమిషనర్. ఒకరిని ఇరుకన పెట్టబోయి మరొకరు, తెర వెనక స్క్రీన్ ప్లే నడిపించేందుకు ప్రయత్నించి మరికొందరు, ఇలా అనివార్యంగా అంతా బుక్కయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఇద్దరూ కేబినెట్లోనే మంత్రులుగా ఉన్న జిల్లాలో ఒకరంటే ఒకరికి గిట్టని మంత్రులు అయ్యన్న, గంటా శ్రీనివాసరావుల మధ్య భూకుంభకోణం వెలుగు చూసిన తర్వాత దూరం బాగా పెరిగిపోయింది. వేల కోట్ల రూపాయల ల్యాండ్ రికార్డ్స్ స్కామ్ బయటకొచ్చాక మంత్రి హోదాలో అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. పరోక్షంగా గంటాని ఉటంకిస్తూ భీమిలి నియోజకవర్గం పరిధిలో జరిగిన అవకతవకల్ని ప్రస్తావిస్తూ అయ్యన్న విసిరిన బాణం గంటాకి సూటిగా తగిలింది. దీంతో మంత్రి గంటా ఏకంగా ముఖ్యమంత్రికే లేఖ రాయటం, అందులో అయ్యన్న తీరును తీవ్రంగా తప్పుపట్టడంతో ప్రభుత్వం ఇరకాటంలో పడింది. ఈ నేపథ్యంలోనే భూకుంభకోణంపై ఏర్పాటైన SIT చాప కింద నీర్లా పనిచేసుకుంటూ పోతోంది. పైకి అర్జీలు స్వీకరిస్తున్నట్లే కనిపిస్తున్నా నేతల పునాదుల్ని కదిపేసే చర్యలు చేపట్టింది. గడిచిన రెండు దశాబ్దాల కాలంలో విశాఖ జిల్లాలో జారీ అయిన డీకే భూములు, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లపై దృష్టి సారించింది SIT. ఇప్పటి వరకు అరవై తొమ్మిది మందికి ఎన్ఓసీలు జారీ చేయగా వీరిలో ఇద్దరు మినహా మిగిలిన వారంతా మాజీ సైనికులే. ఇక్కడే అసలు కథ మొదలైంది. మాజీ సైనికులకు కేటాయించిన భూముల్ని అనుభవించడానికే తప్ప అమ్ముకునే హక్కు లేదు. దీంతో కొందరు రాజకీయ పెద్దలు పైరువీలు సాగించి వందల ఎకరాల భూముల్ని చేతులు మార్చేశారు. ఇందుకోసం ల్యాండ్ రికార్డ్స్ ట్యాంపరింగ్ తో పాటు అన్ని రకాల అక్రమాలకు తెగబడ్డారు. ఈ చీకటి దందాలో గతంలో రెవెన్యూ మంత్రులుగా చేసిన నేతల పేర్లు కూడా వినబడుతున్నాయట. తొలి విడతలో ధర్మాన తనయుడు మనోహర్ నాయుడు భూమికి సంబంధించిన లావాదేవీల లెక్కలు తేల్చే పనిలో సిట్టుందని సమాచారం. ఇక ఆక్రమణలు, అక్రమాలతో నిత్యం వివాదాలకు నిలయంగా మారిపోయిన అనకాపల్లి టీడీపీ ఎమ్మెల్యే పిల్లా గోవింద్ సత్యనారాయణపై అనేక ఆరోపణలు SIT చేతికి అందినట్లు వినికిడి. ఆయన ఎమ్మెల్యే కాకముందు పొరుగు జిల్లాలకు చెందిన ఓ సీనియర్ నేత, మాజీ మంత్రికి బినామీగా వ్యవహరించారన్న ప్రచారం ఉంది. ఈ ఇద్దరిపైన ఎఫ్ఐఆర్ నమోదుకు రంగం సిద్ధమైందని గుసగుసలు వినిపిస్తున్నాయి.
గత ప్రభుత్వాల్లో మంత్రులుగా పనిచేసిన వారు, ప్రస్తుత ప్రభుత్వంలో పలుకుబడి కలిగిన వారు విశాఖ భూముల్ని స్వాహా చేశారు. గుట్టుచప్పుడు కాకుండా రికార్డులు మార్చేసి కొందరు భూముల్ని తెగనమ్మేసుకుంటుంటే మిగిలిన వారు సర్కారు ఆస్తుల్ని తమ కష్టార్జితంలా ఎంజాయ్ చేస్తున్నారు. మొదట్నుంచి భూపోరాటం చేస్తున్న కమ్యూనిస్టు పార్టీలు ఇప్పటికే సిట్కి పెద్ద ఎత్తున అర్జీలు సమర్పించాయి. ఇక భూమంతర్పై సంచలన ప్రకటనలతో షేక్ చేసిన మంత్రి అయ్యన్న పాత్రుడు సిట్కి పదహారు వందల ఎకరాలకు సంబంధించిన ఆధారాలు సమర్పించారు. ప్రభుత్వ భూములతో నూట తొంభై కోట్ల రూపాయల బ్యాంకు రుణం పొందిన వారి బండారాన్ని ఈ నెల పంతొమ్మిదిన బయట పెడతానని ప్రకటించారు. ఈ కామెంట్ మంత్రి గంటా ఆయన వ్యాపార భాగస్వాముల్ని ఉద్దేశించేనని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యేల ఫిర్యాదులు వస్తున్నాయి. వీరు మాజీ ఎమ్మెల్యేలపై కంప్లైంట్లు ఇచ్చేందుకు సిద్ధపడుతున్నారు. భూముల వ్యవహారానికి సంబంధించి క్లీన్ గా ఉన్నానన్న ధీమా గంటాలో ఉంది. కానీ విమర్శలొచ్చింది, ఆక్రమణల పర్వం వెలుగు చూస్తోంది ఆయన నియోజకవర్గంలోనే. దీంతో ఆయన ఈ వివాదం నుంచి ఎలా బయటపడతారనేది అందరికీ ఆసక్తి కలిగిస్తోంది. మరోవైపు గంటా పేరు చెప్పుకుని వ్యవహారాలు సాగించిన వారికి ఇప్పుడు ఇబ్బందేనంటున్నారు. ఇక సిట్కొచ్చే ఫిర్యాదుల్లో అధికార పార్టీ నేతలున్నా ఉపేక్షించరాదన్న అభిప్రాయంతో సీఎం ఉన్నారంటున్నారు టీడీపీ నేతలు. ఈ తరుణంలో ఎమ్మెల్యేల దందాలకు సంబంధించి SIT నివేదికలో పొందుపరిస్తే నేతల జుట్టు సీఎం చేతిలోకి వెళ్లిపోవటం ఖాయం.